రానున్న వినాయక చవితి పండుగను పురస్కరించుకుని తిరుపతి నగరంలో పర్యావరణ హితమైన ప్లాస్టిక్ రహిత వినాయక స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించుకొని ఆదర్శంగా వైభవంగా నిర్వహించుకుందామని తిరుపతి వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు అందరి యొక్క సహకారంతో ఈసారి వైభవంగా పండుగను సామూహిక నిమజ్జన ఉత్సవాలను నిర్వహించుకోవాలని నిమజ్జనానికి గతంలో ఆటంకాలు కలిగించిన అధికారులను పక్కనబెట్టి ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకునేందుకు స్థానిక శాసనసభ్యులు నగరపాలక సంస్థ టీటీడీ పోలీస్ అధికారుల సహకారం కోరాలని ఈరోజు తిరుపతి బాలాజీ కాలనీలో జరిగిన తిరుపతి వినాయక మహోత్సవ కమిటీ సభ్యుల సమావేశంలో తీర్మానించారు ఈ సమావేశంలో ఉత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్ గౌరవ సభ్యులు మాంగంటి గోపాల్ రెడ్డి భానుప్రకాష్ రెడ్డి ఊకా విజయ్ కుమార్ గుండాల గోపీనాథ్ రెడ్డి కరాటే శ్రీనివాస్ ఎస్పీఎం వెంకటేష్ చెన్నం నవీన్ బై అండ్ సేవ్ మధు వేణుగోపాల్ నాయుడు ఆనంద్ హేమకిరణ్ రాయల్ పార్దు ములకొప్పం శేఖర్ రెడ్డిబాబు గోపిప్రసాద్ మణికంఠ వాసు సదాశివం కృష్ణయ్య శరత్ భాస్కర్ నాయుడు నటరాజ్ చెంగారెడ్డి దయానిధి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు తిరువిరామంగా నిర్విఘ్నంగా అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము ఈ ఏడాది సెప్టెంబర్ ఏడు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నగరంలో సుమారు ఏడు వందల మండపాలు నిర్వహించి నిర్మాణం చేసి మూడు ఐదు రోజుల పాటు పూజాది గలు అందించి వినాయక సాగర్లో నిమజ్జనానికి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి రానున్నటువంటి కూడా వినాయక చవితికి చేయవలసినటువంటి అవసరాలు ఏర్పాట్లు గతంలో మాకున్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ కమిటీ సభ్యులందరూ యాభై మంది దాకా ఇవాళ కూర్చొని అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది వీలైనంత తొందరగా అధికారులను స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిసి వినాయక సాగర్లో చేయవలసినటువంటి ఏర్పాట్లు అదేవిధంగా ముందస్తు జాగ్రత్తలు ఇవన్నీ కూడా పనిచేయడానికి మనం అందరం కూడా కలిసి సమిష్టిగా ఈసారి ముందుకెళ్దామని అత్యంత వైభవంగా ఒక తీర్మానం అంటే ఈసారి ఒక ప్రత్యేకత తిరుపతి నగరంలో ప్లాస్ట్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టితో చేసిన విగ్రహాలు నిమ ప్రతిష్ఠించే విధంగా ఒక చైతన్యపూరితమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరినీ చే ఆ దిశగా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తామనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరి చేత చేయించి పర్యావరణ అనుకూలమైన పండుగ తిరుపతిలో చేయడానికి మేము సవిష్టిగా పనిచేయడానికి ఆలోచించుకోవడం జరిగింది వినాయక చవితి నిమజ్జనాన్ని అతి వైభవంగా జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం కారణం ఏంటంటే ఆ యొక్క వినాయక సాగర్ని అభివృద్ధి పరచడం జరిగింది గతంలో కొంతకుముందు ఆ యొక్క కార్యక్రమం కొంత వెలితిగా ఉండేది ఇప్పుడు పూర్తిగా పనులు పూర్తయినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా రంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరపాలని చెప్పి చెప్పేసి మేము ఊహిస్తున్నాం దానికి తగ్గట్టుగానే అధికారుల్ని అప్రోచ్ చేసి అనుకూలంగా ఉండేటటువంటి మా మనస్తత్వాన్ని తగినటువంటి అధికారులని అక్కడ నియమించుకొని ఎందుకంటే ఇది దైవ కార్యక్రమం ఎట్ల పడితే అట్లా చేయకుండా కొంత దైవ భక్తితో ఉన్నటువంటి అధికారులని అక్కడ నియమించుకునేసి ఈ యొక్క కార్యక్రమాల్ని జరపాలని చెప్పేసి అనుకుంటున్నాము ఈ సంవత్సరం గతంలో కంటే కూడా ఎక్కువగా ఈ యొక్క విగ్రహాలు నెలకొల్పే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకునేసి యొక్క కార్యక్రమం ముందుకు తీసుకోవాలని చెప్పి చెప్పేసి వినాయక కమిటీ తరపున మేము జై జయ రాబో వినాయక చవితికి వినాయక చవితి తర్వాత జరిగే మహోత్సవ నిమజ్జన దీనికి కమిటీ తరపున చేయవలసిన పనులు కార్యక్రమాలని ఇతర అధికారులతో కలిసి చేసుకునే పనులు ఉన్నాయని చెప్పి ఈ మొట్టమొదటి సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ తరఫున చేసేది ఏమిటి తిరుపతిలో పెట్టే విగ్రహాలను ఎలా భక్తి శ్రద్ధతో పెడతారో తీసేదానికి కూడా అదేవిధంగా భక్తి శ్రద్ధలతో తీయాలనే ఉద్దేశంతో మద్యపాన నిషేధము టపాసులు కాల్చే నిషేధము చేయాలని కమిటీ తరఫున తెలియజేస్తూ కమిటీ ఇదే విధంగా అధికారులతో వినాయక సాగర్ దగ్గర తెచ్చే విగ్రహాలను మంచినీటితో ముంచే విధంగా అదే మట్టి విగ్రహాలనే తేవాలని తెలియజేస్తూ మండప నిర్వాహకులకు కూడా టీటీవారి సహాయ సహకారాలతో కంకణాలు పత్రి వినాయక వ్రత కల్ప పుస్తకాలు పంపిణీ చేస్తారు కమిటీ తరఫున అదేవిధంగా ఇరిగేషను వీళ్ళ తరఫున మట్టి బొమ్మలను కూడా స్లమ్ ఏరియాల్లో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది పిల్లలందరినీ కూడా ఈ కమిటీలో రావాల్సిందిగా కమిటీ తరఫున కోరుకుంటాను జయ గణేష